మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో అన్ని పార్టీలలో జరుగుతున్న వ్యవహారాలు ఆసక్తికరంగా మారాయి. అధికారం కోసం అధినేతలు వ్యూహాలు రచిస్తుంటే పార్టీ నాయకులలో అంతర్గత కుమ్ములాటలు ఇబ్బందిగా మారుతున్నాయి. తాజాగా బెజవాడలో తెలుగుదేశం రాజకీయాలు పీక్స్కు చేరుకున్నాయి. ఇందుకు నిదర్శనమే కేశినేని nani బ్రదర్స్ వ్యవహారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ ఫ్యాన్ గాలి ధాటికి దశాబ్దాలుగా పాతుకుపోయిన పార్టీలు సైతం వణికాయి. పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఆయువు పట్టుగా భావించే విజయవాడలో సైతం వైసీపీ ప్రభావం చాలా గట్టిగానే ఉంది. అయినప్పటికీ ఎంపీగా మాత్రం కేశినేని nani విజయం సాధించారు. ఇది టీడీపీకి కాస్త ఊరటనిచ్చిన అంశం. విజయవాడ అంటే కేశినేని nani అనేంతలా ప్రభావం చూపించిన లీడర్ ఆయన. ఆయన తమ్ముడు kesinenichinni రాజకీయాలలో అన్నకు తోడుగా ఉంటూ వచ్చారు. అయితే కొన్ని కారణాలతో ఇద్దరి మధ్య వైరం పెరిగింది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థితికి వచ్చింది. చివరికి తమ్ముడు రాజకీయాలు తట్టుకోలేక టీడీపీని వీడి వైసీపీలో చేరారు అన్న కేశినేని nani. అసలు అన్నదమ్ములు అంటే ఇలా ఉండాలి అని అనుకున్న ఇద్దరి మధ్య వివాదమేంటి? kesinenichinni వల్లే నాని టీడీపీ నుంచి బయటకు వచ్చారా? తమ్ముడి భార్యపై నాని కేసెందుకు పెట్టారు? విజయవాడలో ఏం జరగనుంది? విజయవాడలో కేశినేని బ్రదర్స్ వివాదం పతాక స్థాయికి చేరింది. తన సోదరుడిపైనే కేశినేని శ్రీనివాస్ అలియాస్ కేశినేని nani తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. చచ్చినా తన సోదరుడికి మద్దతు ఇవ్వనని అన్నారు. అంత అగాధం ఇద్దరి మధ్య ఎందుకు వచ్చిందనే అంశం ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతోంది. కేశినేని సోదరుల మధ్య ఆది నుండి వివాదమే నడుస్తోంది. కేశినేని శ్రీనివాస్ అలియాస్ నాని ప్రస్తుతం బెజవాడ టీడీపీ ఎంపీగా పనిచేస్తున్నారు. బెజవాడలో పూర్తిగా వైసీపీ గాలి వీచినప్పటికీ ఎంపీగా మాత్రం కేశినేని nani విజయం సాధించారు. ఇది టీడీపీకి కాస్త ఊరటనిచ్చిన అంశం. అయితే ఈ సంతోషం బెజవాడ టీడీపీలో ఎంతోసేపు నిలవలేదు. ఎంపీగా కేశినేని nani విజయం కోసం అహర్నిశలు పనిచేసిన ఆయన సోదరుడు నానికి వ్యతిరేకంగా బయటకు వచ్చి పనిచేయటం కలకలం రేపుతోంది. ఈ వ్యవహారం ఇప్పటిది కాదు. తన పార్లమెంటు స్టిక్కర్ను వేసుకుని దుర్వినియోగం చేస్తున్నారంటూ ఏకంగా కేశినేని nani తన సోదరుడు కేశినేని చిన్నిపైనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది. తన అనుమతి లేకుండా తనకు పార్లమెంటు అధికారులు కేటాయించిన కారు స్టిక్కర్ను ఫోర్జరీ చేసి వాడుకుంటున్నారని పోలీసులకు ఎంపీ నాని ఫిర్యాదు చేయటంతో పోలీసులు విచారణ కూడా చేపట్టారు. దీంతో ఈ ఇద్దరి అన్నదమ్ముల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. కేశినేని బ్రదర్స్ మధ్య ఇంత స్థాయిలో విభేదాలు ఎందుకు వచ్చాయనే అంశంపైనే చర్చ జరుగుతుంది. ఎంపీ కేశినేని nani తన కుమార్తె వివాహం చేసినప్పటికీ ఆ కార్యక్రమానికి కూడా కేశినేని చిన్నిని ఆహ్వానించలేదు.
రాజకీయంగా విభేదాలు ఉంటే వాటిని ఇంటి బయటే పెట్టి పనిచేసే నాయకులు ఉంటారు. కానీ రాజకీయంగా వచ్చిన విభేదాలు నేపథ్యంలో కుటుంబ కార్యక్రమాలకు కూడా చిన్నీని నాని కుటుంబం ఆహ్వానించలేదు. అంటే ఇద్దరి మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. ఎంపీగా కేశినేని nani పనిచేస్తున్న సమయంలో ఆయన సోదరుడు కేశినేని చిన్ని చేసిన పనులు నానికి నచ్చలేదంటున్నారు. కనీసం తనకు సమాచారం కూడా ఇవ్వకుండా కేశినేని చిన్ని పలు వివాదాల్లో జోక్యం చేసుకోవటం, అందుకు కేశినేని nani పేరును వాడుకోవటంపై నాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని అంటున్నారు. అయితే ఇదే సమయంలో కేశినేని చిన్ని కూడా కేశినేని నానిని ధిక్కరించే విధంగా మాట్లాడారట. నీ విజయం కోసం పనిచేసిన సమయంలో అన్నీ నీకు చెప్పి చేశానా అంటూ కేశినేని చిన్ని నానిని నిలదీశారని పార్టీ వర్గాల్లో టాక్. అంతేకాదు, హైదరాబాద్ కేంద్రంగా రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు చేయడం, పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో పలు ప్రైవేటు సెటిల్మెంట్లు చేసిన వివాదాలు పోలీస్ స్టేషన్కు వెళితే అక్కడ పోలీసులపై కూడా ఒత్తిడి తీసుకువచ్చిన ఘటనలు కొన్ని ఎంపీ కేశినేని నానికి ఆలస్యంగా తెలిసాయంటున్నారు. అంతేకాదు, తనను పార్టీలో వ్యతిరేకించిన బుద్దా వెంకన్న వర్గాన్ని కేశినేని చిన్ని వెనకేసుకురావటం కూడా నానికి మింగుడు పడని అంశంగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ముక్కుసూటిగా వ్యవహరించే కేశినేని nani తనకు వ్యతిరేకంగా వ్యవహరించి తన పేరును దుర్వినియోగం చేసిన చిన్నీని పక్కన పెట్టారని అంటున్నారు. అంతేకాకుండా కారు వ్యవహారంలో ఎంపీ నాని కేశినేని చిన్ని భార్యపైన ఫిర్యాదు చేశారు. ఇక అప్పటి నుంచి ఇద్దరి మధ్య దూరం మరింత పెరిగింది. అడపాదడపా పార్టీ కార్యక్రమాలలో ఇద్దరూ పాల్గొన్నా ఎడమకం పెడమకం పెట్టుకునే ఉండేవారు. తాజాగా తిరువూరులో కేశినేని nani, కేశినేని చిన్ని వర్గాలు బాహాబాహికి దిగాయి. ఈ నెల ఏడవ తేదీన తిరువూరులో chandrababu సభ ఉన్న నేపథ్యంలో ఏర్పాట్లపై స్థానిక నేతలతో సమన్వయ సమావేశంలో పాల్గొనడానికి కేశినేని nani, కేశినేని చిన్ని తిరువూరు వెళ్లారు. అయితే ఫ్లెక్సీలో కేశినేని nani ఫోటోలు లేకపోవడంతో నాని వర్గం ఫ్లెక్సీలు చింపి కుర్చీలను విరగ్గొట్టి ఆందోళనకు దిగింది. అంతేకాదు, నియోజకవర్గ ఇన్ఛార్జి దత్తుపై కూడా కేశినేని nani వర్గం ఆందోళన చేపట్టింది. నాని వర్గీయులు చించేసిన ఫ్లెక్సీలలో పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉన్నాయని జనసైనికులు నిరసనకు దిగారు. దీంతో వారు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ సమావేశంలో పాల్గొనకుండా వెనుతిరిగి వెళ్లిపోయారు. ఇక తాజా పరిణామాలను తెలుసుకున్న కేశినేని చిన్ని టీడీపీ కార్యాలయానికి చేరుకున్నారు. ఇక ఆయనను అడ్డుకోవటానికి కేశినేని nani వర్గం ప్రయత్నం చేయటంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దీంతో బెజవాడ బ్రదర్స్ పాలిటిక్స్ పీక్స్కు చేరినట్టుగా రాజకీయ వర్గాలలో చర్చకు దారితీసింది. ఇదే టైంలో ఈసారి టీడీపీ ఎంపీ టికెట్ కేశినేని చిన్నికి ఖాయం చేసినట్టు అధిష్టానం నిర్ణయం తీసుకోవటంతో ఎంపీ కేశినేని nani సైతం కీలక నిర్ణయం తీసుకున్నారు.
తన అవసరం పార్టీకి లేదని అనుకుంటే నాకు కూడా పార్టీలో ఉండాల్సిన అవసరం లేదని అన్నారు. అన్నట్టుగానే టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ లేఖను పార్టీ అధినేత chandrababu నాయుడికి పంపించారు. తన రాజీనామాను తక్షణమే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. అన్ని కోణాల్లోనూ ఆలోచించిన తర్వాతే పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నానని నాని వివరించారు. పార్టీలో కొనసాగకూడదనే ఉద్దేశంతో ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు తెలిపారు. పార్టీలో సుదీర్ఘకాలం పాటు కొనసాగానని, ఎదగటానికి అగ్రనాయకత్వం తనకు అవకాశాలను కల్పించిందని కేశినేని nani పేర్కొన్నారు. వ్యక్తిగత కారణాలు, ఇతరత్రా పరిణామాలను దృష్టిలో ఉంచుకొని పార్టీని వీడాలనే నిర్ణయాన్ని తీసుకున్నానని తెలిపారాయన. ఇన్నాళ్లూ తనకు సహకరించిన పార్టీ అగ్రనాయకత్వం, తోటి సభ్యులు, కార్యకర్తలకు నాని కృతజ్ఞతలు తెలిపారు. ఆయన కుమార్తె, విజయవాడ టీడీపీ యువ నాయకురాలు కేశినేని శ్వేత ఇదివరకే పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి గుడ్ బై చెప్పారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదకొండో డివిజన్ కార్పొరేటర్గా గెలిచిన ఆమె తన పదవికి కూడా రాజీనామా చేశారు. అలా పార్టీలో చేరారో లేదో ఇలా టికెట్ కేటాయించారు సీఎం జగన్. దీంతో కేశినేని nani జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ చేశారు. కంప్లీటుగా ఎలక్షన్ మోడ్లోకి ఏపీ వెళ్లిపోయింది. నోటిఫికేషన్ కన్నా ముందే ఏపీలో రాజకీయం వేడెక్కుతోంది. ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు పదును తేలుతున్నాయి. ఇక విజయవాడ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. బెజవాడ రాజకీయం ఎప్పుడైనా హాట్ టాపిక్గానే ఉంటుంది. పార్టీలో చేరిన తొలి రోజు తనకు ఏ బాధ్యతలు అప్పగించినా సంతోషంగా నిర్వర్తిస్తానని చెప్పిన కేశినేని నానికి మూడో జాబితాలో తన పేరు ప్రకటించడంపై ఆనందం వ్యక్తం చేశారు. విజయవాడ లోక్సభ వైసీపీ అభ్యర్థిగా తనకు అవకాశం ఇచ్చినందుకు సీఎం జగన్కు కృతజ్ఞతలు తెలుపుతూ ట్వీట్ చేశారాయన. ఖచ్చితంగా విజయవాడ పార్లమెంటును ముచ్చటగా మూడోసారి గెలిచి మీకు అంకితమిస్తానన్నారు. అలాగే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా వైసీపీ జెండా ఎగరేందుకు కీలక బాధ్యత తీసుకుంటానన్నారు. విజయవాడలో టీడీపీని అరవై శాతం ఖాళీ చేస్తానన్నారు కేశినేని nani. ఈ క్రమంలో వలసలు మొదలయ్యాయి. ఇప్పుడు kesinenichinni ఏం చేయబోతున్నారో, chandrababu నాయుడు ఏం ప్లాన్ చేస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ కోడ్ రాకముందే విజయవాడలో రాజకీయం వేడెక్కడంతో ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడి నుంచి పార్టీల నుంచి జంపింగులు మొదలవుతాయి. మరి వచ్చే ఎన్నికలలో వైసీపీ వన్స్ మోర్ అంటుందా? టీడీపీ janasena కూటమి అధికారం చేజిక్కించుకుంటుందా అన్నది వేచి చూడాలి.